రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఏరియా ఆసుపత్రిలో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ల శిబిరం నుంచి ఎంహెచ్ఓ వసంతరావు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై తొమ్మిది ముప్పై ఒకటవ తేదీల్లో వేములవాడలో సిరిసిల్ల పట్టణ ఆరోగ్య కేంద్రం పిఎస్ నగర్ లో డిసెంబర్ ఒకటిన గంభీరావుపేట పిహెచ్సి, రెండున వేములవాడ సిరిసిల్ల పట్టణ ఆరోగ్య కేంద్రం వేములవాడ, నాలుగవ తేదీన ఎల్లారెడ్డిపేట పిహెచ్సిలో ప్రాంతీయ ఆరోగ్య కేంద్రాల్లో వేసెక్టమీ శిబిరాలు నిర్వహిస్తున్నట్టు వివరించారు. ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెంచలయ్య, డాక్టర్ దివ్యశ్రీ తదితరులున్నారు.
నమస్కారం అండి. నా పేరు doctor Divyasri, P H C Hanumajipet medical officer. ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు శుక్రవారం రోజున మన తిప్పాపూర్ దగ్గర ఉన్న ఏరియా హాస్పిటల్లో కుటుంబ నియంత్రణ ప్రొసీజర్స్ జరుగుతున్నాయండి మగవారికి. ఇటు ప్రోగ్రాంలో అర్హులైన వాళ్ళు ఈ క్యాంప్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఇప్పటి వరకు చందుర్తి, హన్మాజీపేట, ఇల్లంతకుంట మండల వాళ్ళు వచ్చి ఈ ప్రోగ్రామ్ని వినియోగించుకుంటున్నారు. అలాగే అర్హులైన వాళ్ళు ఏ ఏ మండలం నుంచి అయినా వచ్చి ఇక్కడ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ అనేది మగవారికి ఉపయోగించుకోండి. అలాగే ఇది క్యాంప్ అనేది నాలుగో తారీఖు వరకు జరగబడుతుంది. ఈరోజు, రేపు, ఆదివారం లేదండి, మా మంగళవారం, సోమవారం అండ్ మంగళవారం రోజు ఇటు క్యాంప్ జరగబడుతుంది. దీనికి మన ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు పెంచలయ్య సార్, అలాగే డాక్టర్ రవీందర్ గారు, డిఎంహెచ్ఓ సార్ ఆధ్వర్యంలో జరుగుతుంది. డాక్టర్ రమేష్ గారు కూడా వస్తున్నారు. ఎంతమంది వీలైతే అంతమంది వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you.
Rajanna Sircilla జిల్లా ప్రభుత్వ ఆదేశాల మేరకు కుటుంబ సంక్షేమ అధికారి డాక్టర్ ఆర్వి కర్ణన్ గారి ఆదేశాల మేరకు, మన జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా ఆదేశాల మేరకు ఈ రోజు నుండి నాలుగో తేదీ వరకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు మన సిరి వేములవాడ సిరిసిల్లలో వేములవాడ ఏరియా హాస్పిటల్లో, అదేవిధంగా యూపీఎస్సి ఎస్పీ పిఎస్ నగర్లో, అదేవిధంగా ఎల్లారెడ్డిపేటలో, అదేవిధంగా గంభీరావుపేటలో గంభీరావుపేట ఒకటో తేదీ జరుగుతుంది. ఈ క్యాంప్లో ఈరోజు ఇప్పటి వరకు అరవై రెండు ఆపరేషన్లు రిజిస్ట్రేషన్ అయ్యేవి. మేము వంద ఆపరేషన్లు అవుతాయని చెప్పేసి ఈరోజు మేము టార్గెట్గా పెట్టుకున్నాం. సో వంద ఆపరేషన్లు ఈరోజు చేయబోతున్నాము. దీనికి ముఖ్య అతిథిగా మన గౌరవ విప్ గారు శ్రీ ఆది శ్రీనివాస్ గారు వచ్చారు. రిబ్బన్ రిబ్బన్ కట్ చేసి క్యాంప్ ఇనాగ్రేషన్ చేశారు. అదేవిధంగా డి ఆర్డీఓ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. మా దానిలో ఈ ముఖ్య ఈ సర్జరీల్లో డాక్టర్ పెంచలయ్య గారు సూపరింటెండెంట్, ఆయన, myself doctor Vasantharao and doctor Ravindra అని బస్తీ దవాఖానా వేములవాడ మెడికల్ ఆఫీసర్, అదేవిధంగా డాక్టర్ రమేష్ రిటైర్డ్ ఎంఎడ్హెచ్ సిరిసిల్ల, బస్తీ దవాఖానా సిరిసిల్ల, వీళ్ళందరూ వీళ్ళందరితో పాటు మా ప్రభుత్వ వైద్యులందరూ, పారామెడికల్ సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. సక్సెస్ఫుల్గా ఒక ఐదు వందల ఒక ఫోర్ హండ్రెడ్ కేసెస్ చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. Thank you. ప్రతిరోజు రిజిస్ట్రేషన్ చేస్తారు ఇక్కడ. మీరు ముందుకంటే ఎవరి పిహెచ్సిలో వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ తమ తమ సిబ్బంది, మెడికల్ ఆఫీసర్, ఏఎన్ఎం కానీ, ఆశా వర్కర్లు కానీ వాళ్ళతో పాటు మీరు వస్తే వస్తే మంచిగా ఉంటుంది. వచ్చేటప్పుడు కూడాను మేము ప్రతి ఒక్కరికి కూడాను, ఎందుకంటే దీనికి ఇన్సెంటివ్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే ఆపరేషన్ చేసుకుంటారో. అది ప్రస్తుతానికైతే ఇంకా మాకు ప్రభుత్వ పరంగా మాకేమి ఆదేశాలు ఉన్నాయి కానీ ఇంకా మనీ రావడం ఏం జరగలేదు. తదుపరి ఫ్యూచర్లో కూడాను వాళ్ళకి బ్యాంక్ ట్రాన్స్ఫర్ కూడా అమౌంట్ చేస్తారు. ప్రతి ఒక్క పేషెంట్కి పదకొండు వందల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తారు. అందుకోసం వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడాను నీట్గా షేవ్ చేసుకుంటూ, ఎందుకంటే షేవ్ చేయకపోతే మళ్ళీ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి నీట్గా షేవ్ చేసుకుంటూ ఆ పార్ట్ వచ్చేటప్పుడు ఆధార్ కార్డును మన బ్యాంక్ బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ చేసి జిరాక్స్ కాపీలు కూడా తీసుకురావాలని చెప్పి కోరుతున్నాం. Thank you.